నమస్కారం గురుగారు.
నమస్కారం స్వప్న మేడం గారు.
గురుగారు, కార్తీక మాసంలో ఏ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది, అలాగే ఏ రాశి వారికైనా అశుభ ఫలితాలు ఉంటే ఏదైనా పరిహారం కూడా తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అమ్మ. karthika masam చాలామంది సినిమాల్లో చూసి కార్తీక మాసం, కార్తీక దీపం పాటల్లో సాగదీస్తారు కార్తీక అని. అందుకని కార్తీక అని సీరియల్స్ కూడా కార్తీక అని వచ్చేసినాయి. ఫస్ట్ దీనికి కార్తీక అంతే, దీర్ఘం లేదు. ఇది ఫస్ట్ మనం తెలుసుకోవాలి.
ఓకే.
నెక్స్ట్ రెండవది, కార్తీక మాసంలో శివుడికి కేశవుడికి ఇద్దరికీ ఇష్టమైనటువంటి మాసం ఇది. ఈ నెలలో మనకి గురుడు కర్కాటక రాశిలో ఉన్నాడమ్మ. రవి తులరాశిలోకి వచ్చాడు. రవి డమాలైపోయాడు, నిచపట్టాడు.
అదే.
గురుడు ఉచ్చస్థితిలోకి వచ్చాడు. గురుడు యొక్క అతిచారం అంటే స్పీడ్గా తిరిగేస్తున్నాడు. అందువలన ఒక పాట కూడా ఉంటుంది చూడు, ఇది మల్లెల మాసమని ఒక కోయల ముందే కూసింది అని. ఆ విధంగా ఎప్పుడో వెళ్ళాల్సినటువంటి గురుడు కంగారుగా వెళ్ళిపోతూ ఉంటాయి గ్రహాలు.
అవునవును.
వీళ్ళు కూడా దీన్నే అతిచారం, పోలీసుల అత్యుత్సాహం అని వీడియోల్లో పెడుతూ ఉంటాం.
అవును.
అలా వీళ్ళ గురుడు అతిచారం అన్నమాట దీన్ని.
ఓకే.
అలాగే రవి కూడా ఏం చేశాడు, నేచపట్టాడు తులలో. వీటి వల్ల మేషరాశిని కనుక మనం తీసుకున్నట్లయితే ఈ మేషరాశికి ఏలినాటి శని ప్రభావం జరుగుతుంది. మరి అదేవిధంగా సప్తమాధిపతి అయినటువంటి యొక్క శుక్రుడు మనకి కన్యా రాశిలో 50% ఫలితాలు మాత్రమే ఇస్తున్నాడు.
ఓకే.
రవి నీచపట్టి అనారోగ్య సమస్యలను క్రియేట్ చేస్తున్నాడు. గురుడు ఉచ్చస్థితిగతుడై కర్కాటక రాశిలో అర్ధాష్టమ గురుడుగా పనులను లేట్ చేస్తున్నాడు.
ఓకే.
దీని వలన మేషరాశి వారికి ఇది బిలో యావరేజ్గా ఉంటుంది అని అర్థం.
ఓకే.
అంటే కలిసి రాదు మేషరాశి వారికి. ఇకపోతే వృషభ రాశి వారి దగ్గరికి మనం కనుక తీసుకున్నట్లయితే ఈ వృషభ రాశి వారికి గురు అతిచారం వలన అనుండి గురుడి కర్కాటక రాశి ప్రవేశం వలన అధికమైనటువంటి ఖర్చు ఈ కార్తీక మాసంలో కనబడుతుంది.
ఓకే.
అలాగే శత్రువులపై ఆధిపత్యం జరుగుతుంది. అలాగే అనారోగ్య సమస్యలు, నడుము నొప్పి, L4 L5 దగ్గర వర్టిబ్రల్ కాలం అక్కడ కొంచెం బల్జ్ అవడము, ఇవన్నీ కూడా MRI స్కానింగ్లు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఆరోగ్యపరంగా.
ఓకే.
ఇక డబ్బు పరంగా తిరుగులేదు వీళ్ళకి, ఖర్చు పరంగా బ్రహ్మాండంగా జల్సాగా ఉంటారు. కాబట్టి ఇది అబౌవ్ యావరేజ్గా మనం చెప్పబడింది. వృషభ రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉందని చెప్పొచ్చు.
ఇక మిథున రాశి వారికి ధన ఆదాయాలు బాగా పెరిగిపోతాయి, డబ్బు పుష్కలంగా వస్తుంది.
ఓకే.
ఎవరిని కేర్ చేయరు, మొగుళ్ళను కూడా కేర్ చేయరు భార్యలు, అంత అంటే ఇండిపెండెన్సీ వచ్చేస్తుంది. అలాగే ఈ యొక్క రవి మరి సంతాన స్థానంలోకి రావడం ద్వారా మరి అనారోగ్యం, మైగ్రేన్ ఎఫెక్ట్ ఉన్నటువంటి వాళ్ళ తలనొప్పులు, ఇల్లులు కట్టేయడాలు, పార్ట్నర్స్తో తలపోట్లు, పార్ట్నర్స్తో ఇప్పుడు కడుతున్నాం కదా అని చెప్పేసి వీళ్ళు ముందుకు వెళుతున్నారు.
ఓకే.
కానీ తలపోట్లు అనేటటువంటివి ఇప్పుడు ఆల్రెడీ మిథున రాశి వారికి బంధుమిత్రులు వినోద కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఆప్తులు వీళ్ళు వదిలేశారు, దూరం అవుతారు.
ఓకే. ఆహా!
కాబట్టి ఇది కూడా అబౌవ్ యావరేజ్గా చెప్పబడింది. అంటే మిథున రాశి వాళ్ళకి కూడా బ్రహ్మాండంగా ఉంది అని.
ఓకే.
చుట్టాలు దూరం అయిపోతే ఖర్చు తగ్గుతుంది కదా, ఇంటికి వస్తే భోజనాలు పెట్టక్కర్లేదు.
అవును.
ఇకపోతే కర్కాటక రాశి వారికి తీసుకుందాం. ఈ కర్కాటక రాశి వారికి జన్మంలో ఉన్నటువంటి గురుడు సన్నంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా పుష్టిగా లావుగా అవుతారన్నమాట. చక్కగా స్వీట్లు కిలోలు కిలోలు తినేస్తారు కాబట్టి మృష్టాన్న భోజనం లభిస్తుంది వీళ్ళకి.
ఓకే.
అయితే ఎప్పుడు ఎంత తినేసినా సరే అష్టమ రాహుగ్రహ ప్రభావం వలన ఎప్పుడూ ఏదో కోల్పోయినట్టుగా మనశ్శాంతి లోపము అనేటటువంటిది ఉంటుంది. రవి తులలో ఉండడం ద్వారా మనకి అనారోగ్య సమస్యలు అనేటటువంటి తలనొప్పి, పిసిఓడి ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కర్కాటక రాశి వారికి మిడిల్గా మధ్యస్థంగా ఉంది అని మనం చెప్పాలి.
ఓకే. ఆ!
ఇకపోతే సింహరాశికి వచ్చాం. ఈ సింహరాశి వారికి అందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ యొక్క కోర్టు సెక్యూరిటీలు పెడతారు. సింహరాశి వాళ్ళందరూ ఏంటంటే అడిగిందే తడవుగా సంతకాలు పెడతారు ఫ్రెండ్స్కి, బంధువులకి. దానివల్ల వాళ్ళ డబ్బులు ఒక్కోసారి ఎగ్గొట్టేస్తారు కదా, వీళ్ళకి నోటీసులు రావడం అనేటటువంటి జరుగుతుంది.
ఓహ్!
ఇది ఒకటి మినహా ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే.
అండ్ అనుకున్న పనులు అన్నీ కూడా సాధిస్తారు. వీళ్ళ సోదరులు డెవలప్మెంట్లు, ఫ్రెండ్స్తో ఫోన్లు, కాలక్షేపాలు, చిన్ననాటి ఫ్రెండ్స్తో కబుర్లు, ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి.
ఓకే.
అయితే భార్యాభర్తల మధ్య ఏం జరుగుతుందంటే వాగ్వాదం జరుగుతూ ఉంటుంది, వితండవాదాలు చేస్తారు. అలాగే కొత్తగా సొంత ఇళ్ళు ఉన్నప్పటికీ కూడా ఎడిషనల్గా పిల్లలకి వేరే దూరంగా యూనివర్సిటీస్లో కానీ కాలేజెస్లో సీట్ వచ్చిందని మళ్ళీ అక్కడ అపార్ట్మెంట్ తీసుకోవడం, అక్కడ ఉండడం వృధా ఖర్చులు ఉంటాయి.
ఓకే. అదే.
కాబట్టి సింహరాశి వాళ్ళకి కూడా మధ్యస్థంగా ఉంది అని మనం చెప్పుకోవాలి.
ఓకే. ఆ!
ఇకపోతే కన్యారాశి వాళ్ళకి, కన్యారాశి వారికి ఒక్కళ్ళకి ఏమిటంటే దంచవే మేనత్త కూతురా అంటూ భార్యలు భర్తలను దంచుతారు.
ఓకే.
కాబట్టి భార్యాభర్తల మధ్య వివాదం. నాకు ఒక శిష్యుడు ఫోన్ చేశాడు, గురుగారు మీరు చెప్పిన తర్వాత ఆడవాళ్ళకి చూడాలంటే భయం వేస్తుందండి నన్ను.
ఆ!
మరి ఎవరు చూడమన్నారా నిన్ను? మా ఆవిడ సాధించేస్తుంది గురుగారు అంటే ఈ యొక్క దూదే మొత్తం చెవుల్లో పెడేసుకో, మీ ఆవిడ ఏమన్నా don't care, నువ్వు నీ పని జరుగుతుంది అన్న. బ్రహ్మాండంగా అలాగే ఉంటున్నాడు, నా కాపురం విడిపోలేదండి గురువుగారు అని సంతోషంగా చెప్పాడు. అంటే కన్యారాశి వాళ్ళకి భార్యాభర్తల మధ్య ఇగో ఇలాంటివి ఉన్నాయి తప్ప ఆదాయం విషయంలో ఏమీ పర్వాలేదు.
అలాగే కఠిన పదజాలంతో మాట్లాడతారు. ఇకపోతే ఈ యొక్క శత్రువులపై ఆధిపత్యం సంపాదిస్తారు. అలాగే ఈ యొక్క మెస్మరిజం పవర్ బ్రహ్మాండంగా ఉంటుంది. విదేశాలకి, యోగాలకి ఇవన్నీ కూడా విదేశాలకు వెళ్ళడం ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి కన్యారాశి వారికి అబవ్ యావరేజ్ బ్రహ్మాండంగా ఉంది. లాభములో యొక్క గురుడు తిరుగులేదు వీళ్ళకి, అందువలన బ్రహ్మాండంగా ఉంది అని వీళ్ళకి చెప్పచ్చు. ఇకపోతే తులారాశి వారికి జన్మంలో రవి ఉన్నాడు, నీచపట్టాడు. కాబట్టి ఎప్పుడు ఉత్సాహంగా పబ్బులు పార్టీలు అంటూ తిరిగేటటువంటి తులారాశి వారు జనం కావాలి జనం కావాలి అని అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా వీళ్ళకి కాస్త మనసు నీరసంగా ఉంటుంది. ఒక సినిమాలో బాలకృష్ణను చూడండి, ఏమంటాం మనము, ఏమిట్రా నీకు జనం పిచ్చేంట్రా బాబు అంటాడు విలను.
ఓకే. అవును.
మొత్తం ఏది ఏం సినిమాది, సింహం సినిమాలో.
ఆ! హ్మ్. హ్మ్.
మరి అలా ఉన్నప్పుడు ఆ విధంగా ఈ తులారాశి వాళ్ళకి ఎప్పుడు కూడా జనం కావాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
వీళ్ళకి కోర్టు సమస్యలు, వీళ్ళ ఆస్తులే కోర్టుల్లో వీళ్ళ తండ్రి యొక్క మూర్ఖత్వం వల్ల వీటి వల్ల ఈ యొక్క కోర్టుల్లో ఇరుక్కుపోవడం జరిగింది.
అదే. ఆ! ఆ!
అటువంటివన్నీ కూడా సమస్యలన్నీ కూడా తీరిపోవడం అనేటటువంటిది జరిగింది. ఇప్పుడు బెంచ్ మీదకి కేసులు వస్తాయి.
హ్మ్. హ్మ్.
అందువలన ఈ యొక్క లాంగిటివిటీ ఆఫ్ లైఫ్ మంచిగా ముందుకు వెళుతుంది.
హ్మ్.
ఇప్పుడు అందరూ కూడా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తించే వాళ్ళు అనమాట తులారాశి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమ్మో బాగా తాగేసే వాళ్ళు కూడా, లేడీస్ అయినా కూడా చాలామంది లేడీస్ అండ్ జెంట్స్ కూడా నోటికి సంబంధించినటువంటి గ్రహం వల్ల ఇప్పుడు సిస్టమ్ మారింది.
హ్మ్. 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 హ్మ్.
మా స్టూడెంట్స్ అందరూ కూడా డెఫినెట్గా స్మోక్ చేస్తారు అండ్ డెఫినెట్గా ఆల్కహాల్ తీసుకుంటారు.
హ్మ్. ఓకే. హ్మ్.
మెడిసిన్ ఇంజనీరింగ్ చేసే వాళ్ళు ఏం చేస్తారు కొంతమంది అందులో.
హ్మ్. హ్మ్.
సో అదేదో పెద్ద భూతద్దంలో చూసేసి బ్యాడ్ హ్యాబిట్ కాదు, లంగ్స్ పోతాయి లివర్లు పోతాయని మేము చూపించేసరికి దెబ్బతో బాబాయ్ మాకు వద్దని చెప్పేసి మానేసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అంటే లాంగిటివిటీ ఆఫ్ లైఫ్ పెరుగుతుంది.
హ్మ్. ఓకే.
తులారాశి వాళ్ళందరూ కూడా ఈ దుర్వ్యసనాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మానేస్తారనమాట అది.
హ్మ్. ఓకే. ఆ!
కాబట్టి తులారాశి వాళ్ళకి కూడా బ్రహ్మాండంగా ఉంది, టాప్ పొజిషన్లో ఉంది, కానీ కలిసి వస్తుంది ఏది కార్తీక మాసంలో.
హుహు. హ్మ్. ఓకే గురుగారు. హ్మ్.
ఇక వృశ్చిక రాశి వారికి బాగాలేదు పాపం.
అయ్యో! హ్మ్.
వీళ్ళ పరిస్థితి ఏంటంటే అర్ధాష్టమ రాహువు, పంచమ శని ఒక పక్క పీడిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అండ్ అష్టమంలోకి గురుగ్రహం వచ్చింది, వ్యయంలోకి రవి, నీచపట్టినటువంటి రవి రావడం వల్ల బిలో యావరేజ్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
చెప్పిన మాటలు వినరు, మంచోళ్ళు అయినప్పటికీ కూడా ఎవరు చెప్పింది వినరు.
హ్మ్. హ్మ్.
చెడ్డవాళ్లతో స్నేహాలు చేసి వాళ్ళతో ప్రేమ వ్యవహారాలు సాగించుకుంటూ దెబ్బతినేటటువంటి అవకాశాలు ఉన్నాయి.
ఓహ్! హ్మ్.
తల్లిదండ్రుల మాట, హితుల మాటలు వినరనమాట.
ఓకే.
ఇకపోతే ధనుస్సు రాశి, ఈ ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని, మరి అదేవిధంగా లాభంలో ఉన్నటువంటి నీచపట్టిన రవి, అలాగే అష్టమంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం, వీటి వల్ల అప్పులు బాగా వస్తాయి వీళ్ళకి.
హ్మ్. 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 ఓకే.
అప్పులకు రావడం కూడా అదృష్టమే.
అవును.
కాబట్టి ఈ పనులన్నీ కూడా కొంచెం ఆలస్యంగా అవుతున్నప్పటికీ కూడా విదేశాలకు వెళ్ళేటటువంటి పనులు అవుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వీళ్ళ మీద వచ్చినటువంటి నిందలు పోతాయి.
హ్మ్.
అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావం వలన పనులు లేటు లేటు లేటు.
ఆ! హ్మ్.
ఇంతకు మించి గురు ఈ యొక్క ధనుసు రాశి వారి జాతకం బాగానే ఉంది కాబట్టి బిలో యావరేజ్గా మనం వృశ్చిక రాశిని వారిని వేసాం, దీన్ని మధ్యస్థంగా వేసేయచ్చు.
ఓకే. కొంచెం చెప్పచ్చు. హ్మ్.
ఇకపోతే మకర రాశి వారు, మకర రాశి వారికి ఫుల్ డ్రింకర్స్ అయిపోతారు, మందుబాబులు అయిపోతారు.
హ్మ్.
దాని నోటికి సంబంధించినటువంటి రాహువు ధనస్థానంలో ఉన్నాడు, డబ్బులు బ్రహ్మాండంగా వస్తాయి, కఠిన పదజాలంతో ఉంటారు.
ఓకే. ఓహ్! ఆహా! ఓకే.
అండ్ హయ్యెస్ట్ పెయిడ్ ఎవర్రా బాబు ఈ యొక్క వైన్ షాపుల కంటే మకర రాశి వాళ్ళే అనమాట ఈ సంవత్సరం.
హ్మ్. హుహు. ఈ సంవత్సరం. హ్మ్. హ్మ్.
అలా మనం కొన్ని ఉంటాయి.
హ్మ్.
ఇకపోతే ఈ యొక్క సప్తమ స్థితిగతుడైనటువంటి గురుగ్రహ ప్రభావం వలన వీళ్ళకి మంచి లక్షణాలు కొద్ది కొద్దిగా వస్తాయి, మందు నుంచి దూరంగా వచ్చేస్తారు.
ఓకే. హ్మ్.
అలాగే వీళ్ళ సోదరులు బ్రహ్మాండంగా డెవలప్ అవుతారు.
ఆహా!
మకర రాశి వాళ్ళకు భార్యాభర్తలతో హోరాహోరీ స్థితి జరుగుతోంది.
ఓకే.
ఈ హోరాహోరీ స్థితి కాస్త దారిలోకి పడ్డానికి అవకాశాలు ఉన్నాయి.
ఆ! ఓకే.
కాబట్టి ఈ యొక్క మకర రాశి వాళ్ళకందరికీ కూడా మంచిగా ఉంది, మధ్యస్థంగా ఉంది అని చెప్పొచ్చు.
హ్మ్.
ఇక కుంభరాశి వాళ్ళు, ఏమండి మాకు ఏలినాటి శని పట్టుకుందండి, మాకు ఉద్యోగాలు లేవండి, ఉద్యోగాలు రావడం లేదండి, వ్యాపారాలు సాగడం లేదండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళకి లేదు.
హ్మ్. ఆ!
ఏలినాటి శని అన్నీ మీకు బ్రహ్మాండంగా ఇస్తుంది.
ఓకే.
ధనస్థానంలోకి శని వచ్చాడు, మీరు బాధపడొద్దు.
హ్మ్.
ఐదో ఇంట్లో ఉన్నటువంటి గురుడు ఆరో ఇంట్లోకి వచ్చాడు, శత్రువులు మిత్రులైపోతారు.
Okay. Okay.
మీకు పని ఇవ్వకూడదు అని డిసైడ్ అయినటువంటి వాళ్ళు కూడా తిరిగి వచ్చి పని ఇవ్వడానికి ఆఫర్లు మీకు ఇస్తారు, ప్రమోషన్లు వస్తాయి, నన్ను నమ్మండి.
Okay. Okay.
కాబట్టి ఈ యొక్క కుంభరాశి వాళ్ళు కూడా ఏనుగు కుంభస్థలాన్ని కొట్టేసే అంత రేంజ్లోకి కుంభరాశి వాళ్ళు వెళ్ళిపోతారు.
హ్మ్.
ఇక ఆఖరిగా మీనరాశి వారు, ఈ మీనరాశి వారి ఖర్చుల్లో ధీమా, బ్రహ్మాండంగా ఖర్చు పెడతారు.
ఓకే. హ్మ్.
జాబ్ ఇన్సెక్యూరిటీ అనేటటువంటిది లేదు వీళ్ళకి, ఉద్యోగం ప్రమాదం లేదు, బ్రహ్మాండంగా ఉంది.
హ్మ్.
పిల్లల నుంచి సుఖ సంతోషాలు.
ఓకే.
ఆ తర్వాత ఈ యొక్క అష్టమంలో ఉన్నటువంటి రవిగ్రహ ప్రభావం వలన అనవసరంగా ప్రభుత్వం నుంచి స్వల్పమైనటువంటి తలపోట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా అద్భుతంగా గురుగ్రహం పంచమంలోకి వచ్చి కర్కాటక రాశిలో ఉచ్చస్థితిలో ఉండి సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానము, విద్యార్థులు ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోతారు. కాబట్టి అత్యద్భుతంగా మీనరాశి వాళ్ళకు ఉందమ్మా.
ఓకే. గురుగారు, ఇప్పుడు బాగోలేదు అని కొన్ని రాసులకి చెప్పారు కదా! వారికి ఏమైనా పరిహారం ఉంటుందా? అంటే ఉపశమనం కోసం.
తప్పకుండా వీరందరికీ ఒకటే పరిహారం, రావి చెట్టు కార్తీక మాసంలో రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓం నమః శివాయ నమః అని అంటూ ఓం నమః శివాయ కానీ ఓం రాహవే నమః, ఓం లేకపోతే శనేశ్వరాయ నమః అంటూ ఈ బాగా లేనటువంటి రాశుల వాళ్ళు, బాగున్నటువంటి వాళ్ళు కూడా, మధ్యస్థంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా దేవతా వృక్షాలు కాబట్టి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకోవాలి 108 సార్లు చొప్పున.
హ్మ్. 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 ఓకే. ఓకే.
అలాగే మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఓం దత్తాత్రేయాయ నమః ఓం అంటూ వాళ్ళు మేడి చెట్టుకి ప్రదక్షిణలు చేసుకోవడం, గురుచరిత్ర పారాయణ చేసుకోవడం సరిపోతుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అదేవిధంగా ఈ యొక్క ఈ వృశ్చిక రాశి వారు మాత్రము రాహుకి తర్వాత ఈ యొక్క మినుముల దానం చేసుకోవాలి, ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలని దానం చేసుకోవాలి. అలాగే ధనుస్సు రాశి వారు నల్లని నువ్వుల్ని, నల్లని ఈ యొక్క వస్త్రాలని పేద బ్రాహ్మణులకి చేయాలి. కుంభరాశి వారు చక్కగా వీళ్ళకి ఊర్లకు తిరిగేటటువంటి ఇది ఎక్కువగా ఉంది వీళ్ళకి ఈ చూపించడం. అందువల్ల వీళ్ళు గోధుమల్ని, కిలోంపావు గోధుమల్ని, ఆ తర్వాత ఆరెంజ్ కలర్ ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేసుకోవాలా, సూర్య నమస్కారాలు చేసుకోవాలా. ఇక మిగతా రాశుల వారు అందరూ కూడా ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ ఆ శ్రీ మహావిష్ణువు యొక్క నామాన్ని కానీ ఓం నమ శివాయ అనేటటువంటి శివమంత్రాన్ని జపించుకుంటూ నవగ్రహ స్తుతి, నవగ్రహ ఆరాధన చేయడం ద్వారా ఏ ఏ గ్రహ అరిష్టస్థానగతా తేషాం గ్రహాణం శుభ ఏకాదశ స్థానం సిద్ధ్యర్థం అంటూ ఈ యొక్క నవగ్రహ పూజలు, ఈ యొక్క పరిహారాలు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా వీళ్ళ యొక్క జాతకాలన్నీ కూడా బ్రహ్మాండంగా సెట్ అవుతాయి.
ఓకే గురుగారు. సో విన్నారు కదా, ఏ రాసులు ఏ పరిహారం చేసుకోవాలో కూడా గురుగారు ఎంతో చక్కగా తెలియజేశారు. ఇంకా మీకు ఏమైనా అనుమానాలు ఉన్నా లేకపోతే మీ పర్సనల్ జాతకం చెప్పించుకోవాలన్నా కింద గురుగారు నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అమ్మా.